తిరుమల దేవస్థానము లడ్డూ విషయం తీసుకుంటే అక్కడ కల్తీ జరిగినట్టు, చేరకూడని పదార్థం ఏదో చేరినట్టు ఇవన్నీ వార్తలు మనకు వస్తున్నాయి. నిజంగా ఆ లడ్డూలో నిత్యము కోట్ల మందికి చేరి ఆ ప్రసాదములో కల్తీ జరిగిందా లేదా అన్న విషయము చర్చించాలి. పరీక్షిస్తే తెలుస్తుంది. ఎంత నెయ్యి వేస్తుంది, ఎన్ని మాటలు వెనక్కి పంపారు, దాన్ని టెస్ట్ చేసి ఇలా అనేక కోణాల నుంచి దాన్ని వెలికి తీయాలి. నిజంగా అలా జరుగుంటే అది చాలా తప్పు అవుతుంది. కలియుగ దైవం ప్రపంచ వింతల్లో ఒక వింతగా చెప్పుకొని తిరుమల క్షేత్రములో అలా జరగడం అనేది చాలా తప్పు అవుతుంది. నిజంగా అలా జరగకూడదు, జరగదు కూడా. ఆలయం అనేది రాజకీయాలకు ఏ సంబంధము లేదు. అది కేవలం భక్తులకు భగవంతునికి సంబంధించిన ఒక ఆధ్యాత్మిక క్షేత్రం మాత్రమే. అందులో ఎటువంటి తప్పిదాలు జరగకూడదు. నిజంగా అలా జరిగితే ఆ దేవదేవుడు క్షమించాల్సిన అవసరం లేదు. ఒక ప్రశ్నార్థకంగా శిలగా అక్కడే నిలబడి చూస్తూ ఉంటే సరికాదు. అలా జరిగినప్పుడు స్వామివారి లీల కూడా ప్రస్ఫుటమవ్వాలి. అలా చేసిన వారికి నేత్రములు పోవడము, కాళ్ళు చేతులు పడిపోవడము ఏదో ఒకటి జరిగితే ఆ క్షేత్ర మహిమ అనేది బయటపడుతుంది. స్వామివారి లీలను ఆబాల గోపాలము అనుకుంటారు. మరొక్కసారి ఇలాంటి తప్పిదాలు రావు. నిజంగా జరిగిందా వదంతా అన్నది కూడా తేల్చాల్సిన అవసరము స్వామివారికే ఉంది. ఎందుకంటే ఈ మనుషుల వల్ల నమ్మకం లేదు. పరీక్ష చేసినా కూడా ఏ వైపు మొగ్గుంటే ఆ వైపు మాట్లాడే రకం.
పలుకుబడి డబ్బు ఉంటే అన్యాయం కూడా న్యాయంగానే కనపడుతుంది. ఎందుకంటే కలి ప్రభావం ఆ విధంగా ఉంది. మరి స్వామివారి ఆ లడ్డు మీద, స్వామి మీద ఒక చిన్న పాట రాశాను. ఆ పాట కింద మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓహో ఓహో తిరుమలేశ, నీలమేఘ శ్రీనివాస, చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా, నీ లీలా చూపవేళ, నీ లీలా చూపవేళ, ఏమిటి లడ్డుగోల, చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా. రోజు రోజుకి కాలం మారిపోతుంది, రోజు రోజు కాలం మారిపోతుంది, పాపం పెరిగిపోతుంది, పాపం పెరిగిపోతుంది. కల్తీ లేని వస్తువేళ, కల్తీ లేని వస్తువేళ, క్షేత్రమందు నీ చూపు నిలుపవేళ, క్షేత్రమందు నీ చూపు నిలుపవేళ, చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా. నిజముగానే లడ్డునందు కల్తీ జరిగిందా, నిజముగానే లడ్డునందు కల్తీ జరిగిందా, కల్పనై కలిమాయ జరిగిందా, కల్పనై కలిమాయ జరిగిందా.
ఊరకుంటే స్వామి ఏలా, ఊరకుంటే స్వామి ఏలా, కనులు తెరచి చూడవేలా, కనులు తెరచి చూడవేలా. చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా. కలిమాయకు నీవు బందీ అవుతావా, ఉన్నావా లేవా నీ ఉనికి తెలుపలేవా. కలియుగమందు కలిమాయకు నీవు బందీ అవుతావా, ఉన్నావా లేవా నీ ఉనికి తెలుపలేవా. శిలగ నిన్ను జనులు చూడలేదు, శిలగా నిన్ను జనులు చూడలేదు. శిల్పి మలిచిన బొమ్మవనుకోలేదు, శిల్పి మలిచిన బొమ్మవనుకోలేదు. చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా, చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా. నీలీల చూపవేళ, నీలీల చూపవేళ, ఏమిటి లడ్డుగోల. చల్లగరావయ్యా స్వామి మెల్లగరావయ్యా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ.